కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్,
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైయస్సార్ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైయస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టపాసులు కాల్చి బాటసారులకు పండ్లను పంపిణీ చేశారు. పేద ప్రజలకు, రైతులకు ముఖ్యమంత్రిగా వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నారు. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ లాంటి అనేక పథకాలు అమలు చేసి ప్రజల సంక్షేమానికి కృషి చేశారని కొనియాడారు. ఆయన హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. వైయస్సార్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అడ్డమే వచ్చాను మళ్ళీ.
ఆశయాలను జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
కానీ.
స్వర్గీయులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమం సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా ఈ రోజున వారికి నివాళులర్పించి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తాం. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 పర్యాలను ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ప్రజలకు సేవ చేసిన చరిత్ర ఉన్నది. ఈ రోజున అనేక మంది విద్యార్థులు చదువుకుంటారంటే వాళ్ళ పరిపాలనలో, అదేవిధంగా 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఘన చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజలలో ఉన్నారు, చనిపోయినా కూడా ప్రజల గుండెల్లో ఉన్నారు. తప్పకుండా వారి ఆశయ సాధన కోసం వారి అభిమానులు కృషి చేస్తారని చెప్పేసి ఈ రోజున పేర్కొనడం జరిగింది.
ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమంలో ఉన్న కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి ఈ ప్రాంతానికి చాలా అవినాభావ సంబంధం. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మా ప్రస్థానం పాదయాత్రతో హుస్నాబాద్ రావడం జరిగింది. పొందన్న అప్పుడు ఎమ్మెల్యే మల్లిచెట్టు చౌరస్తాల పెద్ద సభ బస్ యాత్రలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన హెలికాప్టర్లు వచ్చి 9/9/2007 సంవత్సరం నాడు ఆయన ఫౌండేషన్ వేసింది. 3 ప్రాజెక్టులు, గౌరవెల్లి, గజపల్లి, తోటపల్లి ప్రాజెక్టు. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ఎనలేని ప్రేమ ఉన్నది. ఇప్పుడు మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాజకీయంగా కరీంనగర్లో పార్లమెంట్ నిలబెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇట్లా ఎంతో మందికి రాజకీయ జీవితం ఇచ్చాడు. పేద ప్రజలను ప్రభుత్వం ద్వారా ఎట్లా ఆదుకోవచ్చు, వాళ్ళకి ఎట్లా సహకారం చేయొచ్చు, ఎట్లా వాళ్ళ పథకాలు పెట్టి అన్న తల్లిదండ్రులు పిల్లలను ఎట్లా వృద్ధిలోకి తీసుకొస్తారో పెంచి అట్లా ప్రజలను కూడా ఒక పాలకుడు నిజమైన ఒక తల్లి తండ్రి ప్రేమ ఉంటే ఎట్లా చేయొచ్చో చేసి చూపించగలిగిన ఒక గొప్ప నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. కుటుంబ నేపథ్యం మీద కొన్ని ఫ్యాక్షన్ అది ఇదని విమర్శలున్నా వ్యక్తిగతంగా ఆయన మాత్రం చాలా మానవతావాది, హృదయం ఉన్న వ్యక్తి.
చాలా గొప్పవాడు. ఆయన బిడ్డ కూడా మనం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మనకు షర్మిల ఆంధ్రప్రదేశ్కు అధ్యక్షురాలు అయింది. తర్వాత మన కొడుకు కూడా ఓడిపోయాడు. ఏదేమైనా భారతదేశ పార్లమెంటు రాజకీయాల పట్ల నెహ్రూ, గాంధీ, అంబేద్కర్, తర్వాత వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ ఏం కలలు కన్నారు. ఆ కలల ఈ రాజశేఖర రెడ్డి సాబ్ పాదయాత్ర, బస్సు యాత్ర, ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాలు కొన్ని కలిసి వచ్చినాయి. ఇంకా మనం వాళ్ళకి అడుగుజాడలో పోవాలి. ఇప్పుడే సోదరి మనం మాట్లాడినట్టు రేవంత్ రెడ్డి గారు 15 తారీఖు లోపే మనకు 2 లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నాడు అని మాట ఇచ్చాడు. వర్షం పడకపోతే కాంగ్రెస్ చేయబట్టే పడతలేదంట. ఎన్నో అవినీతి పనులు చేసి జైళ్ళల్లో ఉన్నారు పిల్లలు, కానీ ఇంకా వాళ్ళ మాటలు, వాళ్ళ అహంకారము, వాళ్ళ ఆవేశం తగ్గలేదు. పార్లమెంట్లో ఉన్న మళ్ళీ మూడోసారి వచ్చిన ప్రధానమంత్రి కూడా ఆవేశంగా మాట్లాడతలేడు. దేశ సంస్థలన్నీ ప్రైవేట్ చేసి ఒక్క సంస్థను పెట్టి ఒక్క ఉద్యోగాలు ఇయ్యక మొన్న 24 లక్షల మంది పిల్లలు నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో మొత్తం అవినీతి జరిగింది. దేవుళ్ళకు మనం ఎంత మొక్కానో అంత మొక్కాలి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఏం చేస్తామో అట్లా చేయాలి రాజశేఖర రెడ్డి లాగా అని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.